ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీ అనగా బుధవారం రోజు వృషభ రాశి వారికి జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తి వలన అనుకోని సమస్యలు రాబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారి యొక్క గుణగణాలు చాలా అంటే చాలా మంచిగా ఉంటాయండి. అదేవిధంగా ఈ రాశి వారికి వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా సరే ఆపదలో ఉన్నాను అంటే నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. వారికి డబ్బు సహాయం కానీ లేదంటే ఏదైనా ఏ విధంగా అయినా సరేనండి వారికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరికి ఎవరైనా సరే ఆపద కలిగిస్తూనే ఉంటారు. కానీ అన్నిటినీ కూడా ఎవరికైనా సరే సహాయం చేయాల్సి వస్తే మాత్రం నేనున్నాను అని ముందడుగులో ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు బాధలు అన్నీ పడుతూనే వచ్చారండి. కాకపోతే రేపటి రోజున వీరికి మంచి రోజులు అనేవి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఎన్నో కష్టాలండి. కుటుంబ అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి కూడా వీరికి చిన్నప్పటి నుంచి కూడా వీరి నెత్తినే పెట్టుకుని అందరినీ కూడా పోషిస్తూ మంచిగా నేనున్నాను అనే సహాయం చేస్తూ భరోసా ఇస్తూ ఉంటారండి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి కూడా అన్ని ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. కాకపోతే ఒక వ్యక్తి వలన రేపటి రోజు నుంచి ఈ రాశి వారికి వీరి జీవితంలో జరగబోయేది ఇదే, అసలు ఏం జరగబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి. అదేవిధంగా వీరి యొక్క మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. వీరికి ఎవరు ఎన్ని ఆపదలు తెచ్చిపెట్టినా ఎన్ని సమస్యలు తెచ్చిపెట్టినా సరే వారికి ఏదైనా సరే సహాయం చేయాలి అంటే మాత్రం నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. అంటే వీరికి ఎన్ని సమస్యలు తలపెట్టినా వాటిని అన్నింటినీ కూడా మర్చిపోతారండి. ఎందుకంటే నాకు ఎప్పుడూ కూడా దేవుడు యొక్క సహాయం కలుగుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇరుగు పొరుగు వారితో కానివ్వండి, వీరి యొక్క బంధువు బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, ఈ యొక్క తోబుట్టువులతో కానివ్వండి, ఎవరితో అయినా సరే ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా ఉంటూ ఉంటారండి ఈ రాశివారు. కాకపోతే వీరికి ఉన్నటువంటి ఒక్క చెడ్డ విషయం ఏమిటి అంటే ఏదైనా సరే కోపము వచ్చిందంటే మాత్రం వీరిని ఎవరూ కూడా ఆపలేని విధంగా అనేది కోపం అనేది వస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ రాశివారు అన్నీ కూడా మంచి విషయాలే చేస్తూ ఉంటారండి. అదేవిధంగా రేపటి రోజు నుంచి మీకు అన్ని మంచి రోజులే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మీరు జీవితంలో రేపటి రోజు నుంచి అన్ని శుభ ఫలితాలే ఉండబోతున్నాయి. కాకపోతే వ్యాపారస్తులకైతే మీ వ్యాపార జీవితంలో మీకు ఒక వ్యక్తి పరిచయం అనేది జరగబోతుంది. ఆ వ్యక్తి ద్వారా మీకు కొన్ని అనుకూల సమస్యలు, అననుకూల సమస్యలు అనేవి కూడా జరగబోతున్నాయి. అంటే కొన్ని మంచి విషయాలు, కొన్ని చెడ్డ విషయాలు కూడా ఉంటాయండి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో మీకు ఒక వ్యక్తి వలన కొన్ని సమస్యలు రాబోతున్నాయి. అలాగే మీరు ఎప్పటి నుంచో కూడా పైకి ఎదగాలి అని చూస్తున్నారు, కానీ ఎదగలేకపోతున్నారు. ఆ వ్యక్తి వలన మీరు కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారని చెప్పుకోవాలి. కాకపోతే ఒక వ్యక్తి వలన మీకు కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి రాబోతున్నాయి. వారి మాటలు విని మీకు కొన్ని కొందరు మీ పైన చెడుగా ప్రవర్తించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు ఎవరైనా సరే ఏదైనా మాట చెప్పంగానే మీరు అందరూ మనవాళ్లే అని నమ్మేస్తూ ఉంటారు. కాకపోతే వారు మీ దగ్గర ఒకలాగా, మీ వెనకమాల ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయం మీరు తెలుసుకుని చాకచక్యంగా నడుచుకోవడం వల్ల మీకు కొన్ని సమస్యలు అనేవి దూరం అవుతాయని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు ధనలాభం కలగాలి అంటే, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు రావాలి అంటే మీరు నిత్యము కూడా సంధ్యావేళలో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉండాలి. అంటే నెయ్యి దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ధన ధన సమస్యలతో, డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఒక ఎద్దు పటం తీసుకుని మీరు గుమ్మం బయట వైపు ఇంటి ఎదురుగా కుడివైపున పెట్టినట్లయితే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. ధన సమస్యలు అంటే ధన సమస్యలన్నీ తొలగిపోయి ధన ద్వారాలు అనేవి తెరుచుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి కూడా మీకు కొన్ని మంచి సం అంటే మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎవరైతే వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు రేపటి రోజు నుంచి కూడా కొన్ని వివాహ గడియలు అనేవి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఇంతకు ముందు నుంచి ఎన్నో సమస్యలు ఉన్నాయండి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే ఆ శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగానే ఉంటుంది. కాకపోతే మీరు వీలు కుదిరినప్పుడల్లా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళి పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ప్రదక్షిణాలు చేసుకునే శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. లేదంటే మాకు కుదరదు, వెళ్ళదు, వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు నిత్యము కూడా జపించడం వలన ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. చెడు శక్తులు అనేవి మీ మీ నుంచి కొంచెం దూరం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే ఈ రాశి వారు మాకు పిల్లలు లేరు అని ఆ సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని చెప్పుకోవాలని, రాబోయే రోజుల్లో మీకు మంచి శుభ ఫలితాలు వినబోతున్నారని చెప్పుకోవాలి, శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. కాకపోతే మీరు అన్నిటికీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోయి మాకు అంతా మంచి జరుగుతుంది, ఏమి కాదు అని మాత్రం ముందుకు వెళ్ళినట్లయితే మీకు కూడా ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మనం ఎప్పుడూ అనుకుంటాం వలన అవి మనకి ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకి తోడుగా ఉంది, మనం మనకి మంచి జరుగుతుంది అని మనం ముందుకు వెళ్ళినట్లయితే అది మనకి మంచిగానే ఉంటుంది. లేదు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా అవుతున్నాను అని మనం అక్కడే ఉంటే మనకి ఇంకా వెనక్కి రావడమే జరుగుతుంది కానీ ముందుకు వెళ్ళేది ఉండదండి. కాకపోతే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అలాగే అనుకుంటూ ఉంటారు, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను అని. అలాంటి విషయాలు మీరు మానుకుని మీరు పైకి వెళ్ళడానికి ఎలా మనం ఎలా చేస్తే ఎలా బాగుంటుంది అని మీరు ముందుకు నడిచినట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు నరదిష్టి సమస్యలతో, నరఘోష సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శనివారము కూడా శివాలయానికి వెళ్ళి శనిగ్రహాలకి పదకొండు ప్రదక్షిణలు చేసుకుని నల్ల వస్త్రము, బెల్లము, నల్ల నువ్వులతో సమర్పించుకుని ఆ దేవునికి కొబ్బరికాయ కొట్టుకుని పదకొండు ప్రదక్షిణలు చేసి, అలాగే మీకు వీలైనన్ని రోజులు అంటే తొమ్మిది వారాలు కానివ్వండి, పదకొండు వారాలు కానీ చేసినట్లయితే మీకు ఆ సమస్యలు అనేవి కూడా తొలగిపోతున్నాయని చెప్పుకోవాలండి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి ఒక వ్యక్తి అనేది పరిచయం కాబోతుంది. ఆ వ్యక్తి వలన మీకు కొన్ని సమస్యలు అనేవి రాబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ చిన్నప్పటి నుంచి మీ జీవితంలో ఒక వ్యక్తి మీకు పరిచయం అయ్యి కాకపోతే కొన్ని సమస్యల వలన, కొన్ని కారణాల వలన దూరమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు మరలా మళ్ళా పరిచయం అయ్యే అవకాశాలు కాబోతున్నాయి. కాకపోతే ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వారితో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఆచిచూచి మాట్లాడండి. ఎందుకంటే మీకు చిన్న విషయానికి కూడా చాలా కోపం వస్తుంది. కాకపోతే మీరు తర్వాత ఆలోచించుకున్నా కూడా ఏమీ లాభం అనేది ఉండదు. కాబట్టి ముందుగానే ఆలోచించి ఆచిచూచి మాట్లాడడం వల్ల మీకు కొన్ని సమస్యలు అనేవి దూరం అవుతాయి. శుభ ఫలితాలు అనేవి మీరు ఎదుర్కోవచ్చని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ముక్కు మీదే కోపం ఉంటుందని చెప్పుకోవడం. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అందరినీ నమ్మేస్తూ ఉంటారు, అన్ని తలనొప్పులు తెచ్చుకుని మీద పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వీరికి ఎక్కువ నేనే ఇలా అయిపోతున్నాను అనే బాధ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే మీరు ఎంత మంచి చేసినా సరే అది చెడుగానే మీకు ఎదురవుతూనే ఉంటుంది. అలాగే ఈ రాశివారు డెబ్బై ఎనభై ఏళ్ళు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మీకు అనారోగ్య సమస్యలు రాబోతున్నాయని చెప్పుకోవాలండి. వాటిని మీరు ముందే గ్రహించి వైద్యుడిని సమర్పించడం వల్ల మీకు ఆ సమస్యలన్నీ కూడా కొంచెం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మీకు మంచి రోజులే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడి మీకు కొంచెం ఆరోగ్యం అనేది కుదురుపడుతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ విద్య జీవితంలో మీకు చాలా మంచి రోజులే రాబోతున్నాయి. ఎవరైతే పోటీ పరీక్షలు రా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారనే చెప్పుకోవాలండి. అదేవిధంగా ఈ రాశి వారికి ఇంట్లో నిత్యము కూడా దీపారాధన చేసుకోవడం వల్ల సమస్యలు ఏవైనా సరే, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, డబ్బు సమస్యలు కానివ్వండి, అన్నీ తొలగిపోతూ ఉంటాయండి. కాబట్టి నిత్యము కూడా ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడికి దీపం పెట్టుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఈ రాశివారు రేపటి రోజున మీరు వినాయకుడి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించుకుని నమస్కారం చేసుకోవడం వలన మీకు ఎదురయ్యే సమస్యలు కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.